హాయ్ అండి, ఈరోజు వీడియో ఏంటంటే సైడ్ జాయింట్ చేసేటప్పుడు మనకి ఇలాగ పర్ఫెక్ట్గా రావాలన్నమాట. ప్లస్ సింబల్ అనేది ఇలా రావాలి అంటే మనకి రెండు జాయింట్ కూడా ఒకే చోట ఇలా రావాలి. ఇలా రావాలి అంటే చాలా మందికి రాదు. అది ఎందుకంటే నేను చెప్తాను చూడండి. మీరు నేను చెప్పే ఈ మెథడ్లో కనుక మీరు బ్లౌజ్ సైడ్ జాయింట్ వేశారు అంటే మీరు ఏ మెథడ్లో అయినా కట్ చేయండి, ఇలా కనుక సైడ్ జాయింట్ చేస్తే మీకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుందండి. మనకి సైడ్ జాయింట్ మీదే ఫిట్టింగ్ అంతా కూడా ఆధారపడి ఉంటుంది. అది ఎలాగో నేను చెప్తాను చూడండి. అలాగే తప్పకుండా నా ఛానల్ అయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఫస్ట్ అయితే మనము బ్లౌజ్ కుట్టడం అంతా కంప్లీట్ అయిపోయాక సైడ్ జాయింట్కి వస్తాం కదా, అప్పుడు మనము ఖర్చు ఎంత విడిచిపెట్టామో అని మీకు తెలుస్తుంది కదండి. అలాగే ఎంత అయితే విడిచిపెట్టామో ఖర్చు అంతకి ఇలాగా రెండు కూడా సరి సమానంగా ఫ్రంట్ బ్యాక్ రెండు సరి సమానంగా పెట్టేసుకొని ఫస్ట్ అయితే నేను 2 ఇంచులు ఖర్చులు వదిలాను కాబట్టి ఒక 2 ఇంచులకి ఇలాగా చిన్న స్టిచ్ అనేది వేసేస్తున్నాను అనమాట ఒక వైపుకి. ఇంకొక వైపు కూడా సేమ్ అంతే, 2 ఇంచీలు ఇలా చూసుకొని టేప్తో ఇలా చూసుకోండి, మీరు ఎంత విడిచిపెడితే అంత ఇలాగా మార్కింగ్ వేసుకొని సైడ్ జాయింట్ అనేది ఇలాగా స్టిచ్ వేసుకోవాలి. అంటే మొత్తం కాదు, కొంచెం అక్కడ స్టిచ్ వేసేసి వదిలేసేయాలన్నమాట. ఇలాగా మీరు ట్రై చేస్తే మీకు స్ట్రైట్గా వచ్చేస్తాయి కుట్లు అనేది, ఎక్కడ కూడా వంకర్లు అనేవి రావు, అసలు నీట్గా వచ్చేస్తుంది. చూడండి, మనం ఈ చివర అలాగే ఆ చివర రెండు చివర్లు కూడా ఇలాగ వేసుకున్నాం కదా. ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి 29 ఇంచులు అనమాట. ఇది ఇలా స్టిచ్ ముందుగానే ఇలా స్టిచ్ వేసుకున్నాక మనము నడుము లూజ్ ఎంత ఉందని ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా నడుము లూజ్ చెక్ చేసుకున్నప్పుడు చూడండి మనకి 29 ఇంచులు కదా, 29 ఇంచులు ఎక్కడి వరకు వస్తే అక్కడికి ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకున్నాక మళ్ళీ మనకి ఎంత ఎక్స్ట్రా వచ్చిందని ఇలా టేప్తో చూసుకుంటే చూడండి 1.5 కానీ 1.25 ఇంచులు కానీ వచ్చింది నాకు. ఓకేనా, 2 ఇంచులైనా రానివ్వండి, దానికి మనకి సమానంగా మనము అంటే నాలుగో భాగం తీసుకోవాలి. 2 ఇంచులు వచ్చింది అనుకోండి, ఇటు పక్క అటు పక్క ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ వేసుకుంటే సరిపోతుంది. కానీ నాకు 1.5 ఇంచు వచ్చింది కదా, నేనైతే కొంచెము మనము ఫస్ట్ అయితే స్టిచ్ వేసాం కదా, దానికంటే ఒక హాఫ్ ఇంచ్ కంటే తక్కువకి ఇలా మార్కింగ్ అనేది వేసుకున్నాను. మళ్ళీ ఈ సైడ్ కూడా మనము స్టిచ్ వేసాము కదా, అక్కడ కూడా మళ్ళీ లోపలికి ముందు వేసిన స్టిచ్ దగ్గర కాకుండా కొంచెం లోపలికి ఇలా మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఓకేనా, ఇలా వేసుకున్నాక మళ్ళీ మనము హ్యాండ్ లూజ్ అనేది చెక్ చేసుకోవాలి. ఇలాగా ఈ మూడు పర్ఫెక్ట్గా మనం వేసుకోవాలండి, అప్పుడే మనకి స్ట్రైట్గా వచ్చేస్తుంది కుట్టు అనేది. ఇప్పుడైతే చూడండి హ్యాండ్ లూజ్ ఇలా చెక్ చేసుకోండి, మీకు ఎంత వస్తే అంత అక్కడ ఒక మార్కింగ్ అనేది వేసుకోండి. ఓకేనా, ఇలా వేసుకోవాలి మార్కింగ్ అనేది. నేనైతే ఇక్కడ హ్యాండ్ లూజ్కి ఇలా మార్కింగ్ వేసుకున్నాను కదా. తర్వాత వచ్చేసి చంక దగ్గర అయితే నేను కొలత బ్లౌజ్ ఏం పట్టుకోవట్లేదండి, ఎందుకంటే నేను మార్కింగ్ వేసింది కరెక్ట్గానే ఉంది. లేదంటే మీరు కొలత బ్లౌజ్లోంచి కూడా మీరు చంక లూజ్ చెక్ చేసుకొని ఈ మధ్యలో ఒక మార్కింగ్ అనేది ఇలా వేసుకోవాలి. ఓకేనా, వేసుకొని ఇలా స్ట్రైట్గా కుట్టేసుకుంటూ రావడమే. కాకపోతే మనము ఫస్ట్ వేసుకున్నాం కదా మార్కింగ్, అక్కడ కాకుండా లోపలికి ఒక పావించుకి మార్కింగ్ వేసాం కదా, ఆ కుట్టులోకి ఇలా కలుపుకోవాలి. చూసారా, ఇలాగనమాట స్ట్రైట్గా వచ్చేస్తుంది. అది మన కటింగ్లో కూడా ఉంటుందండి. ఈ మూడు మార్కింగ్లు అనేది స్ట్రైట్గా రావాలి అంటే ఎలా కట్ చేసుకోవాలని నా ఛానల్ అయితే ఈ కటింగ్ వీడియో కూడా పోస్ట్ చేశాను, అది కూడా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. ఓకేనా, ఇంకొక కుట్టు వచ్చేసి ఒక 2-3 కుట్లు అనేది పక్క పక్కనే ఇలా వేసుకోవాలి.
మనమైతే బ్లౌజ్ కట్ చేసినప్పుడు మనకి నడుము లూజు, హార్మోన్ లూజు, అలాగే నెక్ దగ్గర మనము కరెక్ట్గా పెట్టుకోవాలన్నమాట. ఈ మూడు పర్ఫెక్ట్గా పెట్టి మనము బ్లౌజ్ కట్ చేసినట్టయితే ఫిట్టింగ్ సూపర్గా వస్తుందండి. అది నా మెథడ్లో అయితే నేను అలాగే కట్ చేస్తాను. మీకు కావాలంటే నా వీడియోస్ చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూసారా, ఇలా అయితే కుట్టు వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసేయాలి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, స్ట్రైట్గా వచ్చిందనమాట కుట్లు అనేవి. ఇలాగా అంటే మనకి ఫస్ట్ నుంచి కుట్టే వాళ్ళం అయితే మనం ఎలా కుట్టినా సరే వచ్చేస్తుందండి, మన కటింగ్ మెథడ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటే. లేదు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఫస్ట్ ఇలాగా నేను చూపించిన విధంగా కింద ఫస్ట్ 2 ఇంచులకి ఇలా మార్కింగ్ వేసుకొని మళ్ళీ చెక్ చేసుకొని ఎంత అయితే తక్కువ ఎక్కువ వచ్చిందో అది అడ్జస్ట్మెంట్ చేసుకొని ఇలా కుట్టుకున్నారు అంటే నీట్గా అనేది వచ్చేస్తుంది. అలాగే స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఎంత కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా సరే పర్ఫెక్ట్గా సైడ్ జాయింట్ అనేది వస్తుంది. ఇంకొక వైపు కూడా సేమ్ అంతే. ఇలాగే మనము, నేనైతే కొలత బ్లౌజ్ ఇక్కడ కూడా యూజ్ చేయలేదండి, నేను వేసిన కొలతల మీదే ఇలాగా కుట్టేస్తున్నాను. అయినా కూడా వాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. ఓకేనా, ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా నీట్గా వస్తుంది, ఫిట్టింగ్ సూపర్ వస్తుంది. రెండో వైపు కూడా సేమ్ అంతే స్టిచ్ వేసేసాం కదా. ఇప్పుడు చూడండి చంక దగ్గర చూపిస్తాను చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఓకే, లోపల చూసారు కదా, ఇప్పుడు బయట కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో చూపిస్తాను చూడండి. చూడండి చంక దగ్గర చూపిస్తాను ఎలా ప్లస్ లాగా వచ్చిందో. మనకి రెండు కుట్లు కూడా సమానంగా వచ్చేసాయి అనమాట, ఎదురెదురుగా వచ్చాయి. చూడండి మీకు కనిపిస్తుందా లేదా, నేను మార్కింగ్ వేసి చూపిస్తున్నాను చూడండి. ఓకేనా, ఇలా అన్నది రావాలి మనకి. ఇలా వచ్చింది అంటే మనకి చంక కింద ముడతలు అనేవి అసలు ఏమి రావండి, చాలా నీట్గా వచ్చేస్తుంది. రెండో హ్యాండ్ కూడా చూడండి అలాగే వస్తుంది అనమాట. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఓకేనా, తప్పకుండా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్ అయితే ఇస్తుంది. అలాగే ఈ పైపింగ్ చూపిస్తున్నాను చూడండి, నేనైతే స్ట్రైట్ పీస్తో పైపింగ్ అనేది వేసానండి. చీరలో తీసిన స్ట్రైట్ పీస్తోనే పైపింగ్ అనేది వేసాను. మనకి థ్రెడ్ పైపింగ్ లాగానే చాలా సన్నగా వచ్చేస్తుంది అనమాట. ఇది కూడా నేను నా ఛానల్లో అప్లోడ్ చేశాను. మీకు కావాలి అంటే నా ఛానల్లోకి వెళ్ళి అయితే వీడియో చూడండి.